SSMB 29 Hollywood మూవీలాగే మహేష్ సినిమా అసలు విషయం లీక్ చేసిన విజయేంద్ర ప్రసాద్. ఇటీవల మహేష్ బాబు గుంటూరు కారం సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. టీవీ గ్రామ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ సినిమా తర్వాత ఆయన రాజమౌళి దర్శకత్వంలో ఒక సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమాకు సంబంధించి ఒక ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పదండి. ఈ మధ్యలోనే మహేష్ బాబు గుంటూరు కారం అనే సినిమాతో ప్రేక్షకులను పలకరించాడు. ఈ సినిమాకు ఎందుకో తెలియదు కానీ మొదటి ఆట నుంచే మిక్స్డ్ టాక్ వచ్చింది. అయితే సంక్రాంతి కావడంతో కలెక్షన్లు మాత్రం భారీగానే వచ్చాయి. వారం రోజుల్లోనే 212 కోట్ల రూపాయల కలెక్షన్లు రాబట్టినట్టు సినిమా యూనిట్ అధికారికంగా ప్రకటించింది. ఈ సినిమా నిర్మాత అయితే ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ నెగిటివ్ రివ్యూస్ ఇచ్చిన వారికి కౌంటర్లు ఇచ్చారు. అయినా మన ప్రిన్స్ సినిమాకు టాక్తో సంబంధం ఉండదు, అలా కలెక్షన్లు అలా వచ్చేస్తూనే ఉంటాయి. ఇక ఇప్పుడు మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో ఒక సినిమా చేయాల్సింది. ఆర్ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత రాజమౌళి మహేష్ బాబుతో ఎలాంటి సినిమా చేస్తారని అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి చేయబోతున్న ప్రాజెక్టుకు సంబంధించి ఒక ఆసక్తికరమైన అప్డేట్ బయటకు వచ్చింది. అదేమిటి అంటే ఈ సినిమా కథ అందిస్తున్న రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ పూర్తయినట్లు అధికారికంగా ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. అంతేకాదు ఈ సినిమా ఇండియా జోన్స్ లాగా ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ టైటిల్ గురించి కూడా ఏమీ అనుకోలేదని, సినిమా కథ ఎక్కువగా అడవి నేపథ్యంలో ఉంటుందని వెల్లడించారు. ఇలా చెబుతున్నాం కాబట్టి ఇదేదో పీరియాడికల్ మూవీ అనుకుంటారేమో, కాదు, ఇప్పటి తరానికి సంబంధించిన కథని రాజమౌళి తెరకెక్కించబోతున్నారని చెప్పుకొచ్చారు. ఇక మహేష్ బాబుకు పాన్ ఇండియా ఇమేజ్ కాదు, అంతకు మించి ఇమేజ్ వస్తుందని విజయేంద్ర ప్రసాద్ వెలువరించారు. ఇక ఇండియాలో జోన్స్ గురించి మన వాళ్ళకు పెద్దగా పరిచయం లేదు. కానీ హాలీవుడ్ సినిమాలు కొంచెం ఫాలో అయ్యే వారికి పరిచయమే. ఈ సినిమాల ద్వారా ఇప్పటికే 15,000 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. 81లో Raiders of the Lost Ark అనే సినిమా మొదలై ఆ ఫ్రాంచైజీ ఇప్పటివరకు 4 సినిమాలు వచ్చాయి. ఇప్పుడు అలాంటి కథలనే తెలుగు ప్రేక్షకులకు సహా ఇండియా మొత్తం అందించే విధంగా రాజమౌళి డిజైన్ చేయబోతున్నారని తెలుస్తుంది. కానీ ఇప్పుడు ప్రీ ప్రొడక్షన్ పంపిస్తారని విషయం మీద ఇంకా క్లారిటీ లేదని, అదంతా రాజమౌళి ఇష్టమని ఈ సందర్భంగా విజయేంద్ర ప్రసాద్ వెలువరించారు.